వారు చాలా చక్కటి కొరియోగ్రఫీని చేసి ప్రభునామను మహింపరిచారు. ఈ సమయంలో కొన్ని గ్రీటింగ్స్ మరలా మనం విందాం. మరొక దైవజనులు మనతో ఉన్నారు, డాక్టర్ CH.SN.THOMAS గారు. ఆ గ్రీటింగ్స్ అయిన అనంతరము యవనస్తులు సిద్ధంగా ఉండండి. కేక్ కటింగ్ కార్యక్రమం, క్యాండిలైట్ సర్వీస్ అవి ఎక్కడున్నాయి అన్నీ కూడా సిద్ధపరచాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో డాక్టర్ గారికి సమయాన్ని ఉపయోగిస్తాం. ఒక పది నిమిషాలు వారు శుభాకాంక్షలు తెలియజేస్తారు. దైవజనులు స్థానిక గ్రామంలో ప్రభు చేత రక్షించబడి వారి స్వగృహంలోనే ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకుని వారు చక్కటిగా దేవుని యొక్క సేవను అందిస్తూ సేవ చేస్తూ ఉన్నారు. ప్రభు యొక్క పరిచర్యలో వారు ఉన్నారు. అంతేకాకుండా గడ్డిపేట అనేటువంటి ప్రాంతంలో కూడా వారు సేవను ప్రారంభించి ప్రభు కొరకు ఆత్మలను సంపాదించేటువంటి పనిలో వారు ఉన్నారు. వారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో ఒక పది నిమిషాలు వారు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా ఈ సమయాన్ని సేవకులకు అప్పగిస్తున్నాం. చప్పట్లు కొడుతూ వారికి ఈ సమయాన్ని అప్పగిద్దాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Happy Christmas, merry Christmas, happy happy Christmas. ఆ చివరి వాళ్ళ మాటలు నాకు వినబడతలేదు, వినబడవు. గట్టిగా చెప్దాం, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. అందరూ చేతులు ఊపుదాం అందరూ, అంతే. ఓకే, thank you. మంచిది. ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారు అబ్రహాం గారికి ప్రత్యేక వందనాలు. అదేవిధంగా ఈ యొక్క స్థానిక సంఘ కాపరి మన సహోదరులు సమర్పణ గారికి ప్రత్యేక వందనాలు. వేదికను అలంకరించినటువంటి ఎస్ఐ గారు, పాస్టర్ గారు, అదేటువంటి సతీష్ కుమార్ గారు శంఖవరం వారందరికీ కూడా ప్రత్యేక వందనాలు. అదేవిధంగా కింగ్స్ టెంపుల్ నుంచి వచ్చినటువంటి మీరందరూ, మిగతా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వారందరికీ కూడా దేవుని పేరట ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ ఒక ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే నేను నా మాటలు, నా గ్రీటింగ్స్ చెప్పి ముగిస్తాను. ఈరోజు మనం జరుపుకున్నటువంటి ఈ యొక్క Christmas joyful Christmas, Kings Temple వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క జాయ్ఫుల్ క్రిస్మస్ అంటే క్రిస్మస్ ఆనందాన్ని మనం ఎంతో అద్భుతంగా, ఆనందముగా, సంతోషంగా చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఈరోజు ఇక్కడ మనం ఈ గ్రామంలో ఇంత అద్భుతంగా జరుపుకుంటామంటే దేవాతి దేవుడి యొక్క కృప మనపై ఉందని ప్రత్యేకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇక విషయానికి వస్తే ఈ యొక్క సమర్పణ గారు ఏ పని తలపెట్టినా కానీ అది ఎలాగుంటుందంటే విస్తరింపు చేసినట్టు ఉంటుంది. ఇది చూడండి, నా కంటి చూపుకి సరిపోనంతగా ఈ యొక్క మీటింగ్లో ఉన్నటువంటి వచ్చిన వారు ప్రజలందరూ కూడా చివరి వారికి అసలు నాకు కనపడట్లేదు, నేను వారు కనపడుతున్నా లేదో కూడా తెలియదు, అంత ఇదిగా చేస్తారు. ఏ పని చేసినా కూడా సమర్పణ గారు వారి సంఘ బిడ్డలు ఎంతో దృక్పథం కలిగి ఉదయం నుంచి కూడా స్టేజ్ డెకరేషన్లో ప్రతి విషయంలో కూడా నాది అని ప్రతి విషయంలోనూ ముందుకు వస్తారు. స్త్రీలు కానీ పురుషులు కానీ యవనస్తులు కానీ ఎవరైనా సరే వారు ఎంతగా వస్తారంటే వారి మాటల్లో చెప్పలేనంతగా ఆనందం ఉంటుంది నాకు. మీరు మమ్మల్ని చూస్తుంటేనే నా కడుపు నిండిపోయేలాగా ఉంది ఈరోజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ యొక్క దేవుడి మాటలు మీకు ఒక వచనం చూపించి గ్రీటింగ్స్ చెప్పి నేను వాక్యాన్ని ముగించాలనుకుంటున్నాను. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ఇలా ఉంటుంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజము మీద రాజ్యభారముండును. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన భుజం మీద ఏముంటుందండి? రాజ్యభారము. ఈ రాజ్యభారాన్ని మోసిన వారు ఎవరైనా ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు అని మనం చెప్పాలి. ఆయన రాజ్యభారం మోస్తే మన సమర్పణ గారు సంఘ భారము, దేవుని భారం మోసి ఉన్నారు. ఎప్పుడు ప్రతి విషయంలోనూ కూడా దేవుని పని అంటే ఆయన అహర్నిశలు రాయం పగల్లో కూడా ఏ విధమైనటువంటి నిద్రాహారాలు లేకపోయినా కానీ దేవుని కోసం వారు పని చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి ఆయన ఎంతగానో నేను అభినందిస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇక్కడ ఈరోజు ఈ క్రిస్మస్ ఈ యొక్క జగన్ కాలనీలో పెట్టడానికి గల కారణం ఏమని చూస్తే, కింగ్స్ టెంపుల్లో ఉన్నటువంటి కొన్ని కుటుంబాలు ఈ యొక్క జగనన్న కాలనీలోకి వచ్చి ఇక్కడ నుండి ఆ యొక్క మందిరం కాస్త దూరంగా ఉండడం వల్ల వారు ఆరాధనను ఆదివారం అయితే ఆరాధన అందుకుంటున్నారు, కానీ శుక్రవారం ఆరాధనలో ఈ యొక్క వర వర్షం వచ్చిన ఈ చలికి ఈ యొక్క ఆరాధనకి వారు అందుకోలేకపోతున్నారని భారము కలిగి చెప్పారు కదా. యేసుక్రీస్తు వారి వచనంలో రాజ్యభారము కలిగి ఉన్నాడు. దేవుడు రాజ్యభారం కలిగి ఉన్నాడు, సమర్పణ గారు సంఘభారం కలిగి ఉన్నారు. ఏ ఒక్క విశ్వాసి కూడా దేవుని మాట కానీ దేవుని మందిరానికి కానీ దూరంగా అవడానికి వీలు లేదు అని ఏం చేశారంటే దేవుడినే వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి ఈ యొక్క కాలనీలో ఒక మందిరము ఏర్పాటు చేయడానికి వారి సిద్ధపడి ఉన్నారు. వారు ఎంతో భారమైన ఎంతో కష్టమైన ఇలాంటి మీటింగ్స్ పెట్టడానికి ఎన్నో వేల రూపాయలు ఖర్చు అయినా సరే దేనికి కూడా వెనకడుగు వేయనటువంటి గొప్ప దైవ సేవకుడు, యవ్వన సేవకులు ఎవరైనా ఉన్నారంటే అది సమర్పణ గారి అని చెప్పాలి. అందరు గట్టిగా చెప్పాలి, చెబుతాం ఒకసారి సమర్పణ గారికి కొట్టాలి గట్టిగా, ఎవరికి చెప్పట్లు రావట్లేదు. అది దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు ఎలాగైతే రాజ్యభారం మోస్తున్నారో సమర్పణ గారు సంఘ భారం మోస్తున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క విశ్వాసులకి దేవుని మాటలు అందించాలని, ఎవరు కూడా దేవునికి దూరంగా ఉండాలని, ఎప్పుడైనా ఒక్కొక్కసారి కొంతమంది ప్రభు వల్ల ఆరాధనకు కూడా రాలేకపోతున్నారని వారు ఏం చేశారంటే ఇక్కడే మందిరం ఏర్పాటు చేయడానికి సిద్ధపడ్డారు. ఇది మొదటి సంవత్సరమే ఇంత అద్భుతంగా ఈ యొక్క కాలనీలో ఈ క్రిస్మస్ ఆనందాన్ని ఆయన తలుచుకున్నాడు, చేశారు, ఘనంగా అద్భుతంగా చేశాడు. దేవునికి స్తోత్రం. ఇదే వచనంలో మన కిందకి వెళ్తే, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రం. మన ముందే దైవ సేవకులు యెషయా గారు చెప్పారు, ఏమనంటే సమాధానము ఉండట్లేదు ఎవరికినని. ఈ రోజుల్లో చూస్తే ఏ కుటుంబంలో కూడా సమాధానము చాలా తక్కువగా ఉంది. ఎలాగంటే భార్యాభర్తకు సమాధానం ఉండట్లేదు, అన్నా తమ్ముళ్లకు సమాధానం ఉండట్లేదు, ఒక కుటుంబంలో కుటుంబం అంతటికి కూడా సమాధానం ఉండట్లేదు. కానీ దేవుడు ఏమనంటే ఆయన సమాధానకర్త. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించారో, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకున్నారో, ఎవరైతే దేవుని సన్నిధికి వస్తున్నారో, దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయన పాదాల చెంత ఉన్నారో ఖచ్చితంగా ఆ కుటుంబంలో సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కరుణ వాత్సల్యం అన్నీ కూడా కురిపించే దేవాతి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది మన యేసుక్రీస్తు ప్రభు వారే. ఈ రోజు యొక్క క్రిస్మస్ ఆనందాన్ని, అంటే యేసుక్రీస్తు వారి యొక్క పుట్టిన రోజును ఇంత అద్భుతంగా ఇంత ఘనముగా మనం జరిపించుకున్నామంటే ఆ దేవాతి దేవుడి యొక్క కృపని మరొకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. దేవుడి నామంలో మనమందరం కూడా దీవించబడాలంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదు. యెహోషువ అంటాడు, నేను నా కుటుంబం అంతా కూడా ఏమంటున్నారు, దేవునినే ఆరాధిస్తామంటున్నారు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క క్రిస్మస్లో మనల్ని ఏం చేయమన్నారు, ఏం చేస్తే దేవుడు మనకు దీవెనకరంగా ఉంటారంటే, నేను చెప్పేటువంటి ఈ మాటల్లో కొద్ది మాటలు చెప్పి నేను ఈ యొక్క గ్రీటింగ్స్ని ముగించాలని ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు వారు మనకు చెప్పిన మాటలు ఏమన్నా ఉంటే, మన తోటి వారిని ప్రేమించమన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం ఎప్పుడు కూడా మన తోటి వారిని, మన ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి. వారిపై కోపం కానీ, అసూయ కానీ, ఈర్ష్యం కానీ ఏమీ పెట్టుకోకూడదు. ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాలి.
మనము మనల్ని ప్రేమిస్తూనే ఇతర వారిని కూడా ప్రేమించుకుండాలి. అందుకన్నాడు బైబిల్ గ్రంథంలో చెప్పాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుము అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఎవరో కూడా ఈ రాత్రికాల సమయంలో నిశ్శబ్దంగా ఉండడానికి వీల్లేదు. ఇది సంతోషకరమైనటువంటి సువర్తమానము. యేసుక్రీస్తు వారి యొక్క జన్మదిన మహోత్సవం. అందరం కూడా ఆనందంతో సంతోషములతో ఉండాల్సినటువంటి ఈ సమయంలో మనమందరం కూడా సంతోషంగా ఉందాం. దేవునికి స్తోత్రం. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు యేసుక్రీస్తు వారు. అంతా కూడా మనకు చెప్పిందంతా కూడా బైబిల్ గ్రంథంలో ప్రేమ, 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 ప్రేమ. పది మందికి పంచడమే తప్ప పది మంది దగ్గర తీసుకోవడం ఎప్పటికీ ఆయనకే తెలియనటువంటి గొప్ప అవకాశము మనకిచ్చాడు. నీ శత్రువునైనా సరే ప్రేమించమన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అవసరమైతే వారి కోసం ప్రార్థించాలి, వారికి చేతనైనంత సహాయం చేయాలన్నాడు. ఏం చెప్పాడు? బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా మనల్ని ప్రేమించిన వారినే మనం ప్రేమిస్తే అందులో గొప్ప ఏం లేదంటున్నాడు. అన్యజనులు కూడా అలాగే చేస్తున్నారు. కానీ మనం ఏం చేయాలంటే నీ శత్రువును కూడా నీవు ప్రేమించు, నిన్ను వ్యతిరేకించిన వాళ్ళను కూడా నువ్వు ప్రేమించు. అలాంటి వారిని ప్రేమించినప్పుడే నీవు నిజమైనటువంటి దేవుని బిడ్డవని మనం కూడా తెలియజేసుకుంటుంది. దేవునికి స్తోత్రం చెప్దాం. నువ్వు చేసిన తప్పులేమైనా ఉంటే, తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి ఏ తప్పులున్నా సరే ముందు నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపపడు అని చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాలి? నేను తప్పు చేయడము తప్పు కాదు, చేసిన తప్పును సరిదిద్దుకోపోవడమే తప్పు అంటాను నేను. దేవునికి స్తోత్రం చెప్పండి. మనమందరం కూడా తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేస్తాం. కానీ తప్పు చేసేసి నేను తప్పు చెయ్యలేదు అని మనం వాదించకూడదు. తప్పు చేసిన తర్వాత కూడా ఆ తప్పును సరిదిద్దుకోవడమే నిజమైనటువంటి మారు మనస్సు. యేసుక్రీస్తు వారు చెప్పారు, పాపులను నేను రక్షిస్తానన్నాడు, పాపుల కోసం ప్రాణం పెట్టానన్నాడు. కానీ మనం ఏం చేయాలి? ఈ లోకములో పరిశుద్ధుడు ఒక్కరూ లేరు, ఒక యేసుక్రీస్తు ప్రభువారు తప్ప. కాబట్టి మన పాపులను రక్షిస్తానన్నప్పుడు, మనం పాపం చేసినప్పుడు మన పాపాన్ని ఆయన దగ్గర ఒప్పుకోవాలి, ఒప్పుకొని సమాధాన పడాలి. ఎప్పుడైతే నీ పశ్చాత్తాపపడి దేవునికి సమాధానంగా ఉన్నావో దేవుడి నీ పట్ల కరుణ చూపిస్తాడు. అవసరమైతే ఎదుటి వారికి క్షమాపణ చెప్పడానికైనా సరే నీవు సిద్ధంగా ఉండాలి. నువ్వు తప్పు చేసావు, ఏదైనా కోపంలోనో అవసరంలోనో ఏదో తెలియక తప్పు చేసినప్పుడు తర్వాత నువ్వు రియలైజ్ అయ్యి ఆ తప్పుకి సమాధానము నీవు తెలుసుకున్నప్పుడు, వారికి క్షమాపణ చెప్పినప్పుడు ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఆశీర్వదింపుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నిటికీ మించి యేసుక్రీస్తు వారిలాగా ఈ ఒక మాట చెప్పి నేను చెప్పమంటారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే గనక ఎదుటి వారిని క్షమించారో, ఎదుటి వారి పట్ల మనము దీవెనకరంగా ఉండాలని వాళ్ళని ఆశీర్వాదకరంగా మార్చేమో వారు ఖచ్చితంగా మన పట్ల కృప చూపిస్తారు. ఎప్పుడు కూడా మనమందరం కూడా చెప్తాం, నీకు నిజమైనటువంటి దేవుడి యొక్క దీవెనలు ఎప్పుడు ఉంటాయంటే ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వారిని ఆదుకున్నప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు భోజనం పెట్టినప్పుడు, వస్త్రహీనుడైనప్పుడు వస్త్రం ఇచ్చినప్పుడే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇంకో మాట చెప్తాను మీకు బైబిల్ గ్రంథంలో చెప్పాలంటే, ఎవరికైనా నీవు సహాయము చేసినప్పుడు ఆ సహాయాన్ని మళ్ళీ వారు తిరిగి చేయలేనటువంటి వారికి మనం సహాయం చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుణ్ణి నమ్మండి, మీకు ఎలాంటి ప్రమాదాలు రావు. ఎలాంటి ప్రమాదాల నుంచి అన్నా కూడా కాపాడేటువంటి దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒకరే. ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేయాలంటే ఒకటో ఒక మాట అన్నారు, మనం ఏ పనిలో వెళ్ళినా అంత అర్జెంటుగా వెళ్ళిపోవాల్సిన పని లేదు. ఒక్క ఐదు నిమిషాలు లేదా అరవై సెకండ్లు ఆగి ఒక్కసారి ప్రార్థన చేసి మీరు ఏ పని మీదన్నా బయలుదేరండి. దేవుడు ఖచ్చితంగా మీరు అడిగిన ప్రతి పనిలోనూ దేవుడు మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. దేవునికి స్తోత్రం. సమస్త మానవాళి పట్ల ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకు ఇన్ని మాటలు ప్రేమ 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 అని చెప్తున్నాడంటే యేసుక్రీస్తు వారు ఆయన మన కోసం సిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన వచ్చిందే ఇక్కడ చెప్పి మళ్ళీ ఒకవేళ యెషయా గ్రంథంలోకి వెళ్తే ఆయన ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యం ఎప్పుడు వస్తుందంటే మనకి అసాధ్యమైన పనిని సుసాధ్యమైనప్పుడే అది ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ పని అవదు, ఈ రోగం తగ్గదు, ఈ నీరసం ఎప్పటికీ మానదు, నాకు ఈ అప్పులు తీరవు, ఈ సమస్యలు బాధల నుంచి నేను బయటపడను అనుకున్నప్పుడు ఆశ్చర్యకరంగా దేవుడు మీకు దీవెనలు ఇస్తే అప్పుడు ఆశ్చర్యం కలిగిస్తుంది. అందుకే ఆయనకి ఆశ్చర్యకరుడు అని పేరు. ఆలోచనకర్త. దేనికి ఆలోచన? మనం ఏ పని చేసినా కానీ ముందు ఆలోచన ఉండాలి. మనం చేస్తున్న ప్రతి పని మంచా చెడా ఒక్కసారి వివేకముతో ఆలోచిస్తే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా దేవుడు మేలులు కలిగిస్తాడు, దీవెనకరముగా ఆశీర్వకరంగా ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. ఆయన బలవంతుడైన దేవుడు. దేవునికి స్తోత్రం. నేను ఈ మాట చెప్పి ముగించేస్తున్నాను. ఆయన బలవంతుడైన దేవుడు. ఎందుకు బలవంతుడు? ఆయన కన్నా వేరే వారు లేడు. ఆయన కంటే ముందు వాడు ఎవడూ లేడు, ఆయన తర్వాత వారు కూడా ఎవరూ లేడు.
ఈ లోకము ఈ భూమి పుట్టక ముందు ఆయన ఉన్నాడు. రేపన్న తర్వాత ఈ లోకము ఈ భూమి ఈ సృష్టి లేకపోయినా కానీ ఆయన ఉంటానన్నాడు. ఆయన నిత్యుడగు తండ్రి. నిత్యము అంటే నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు, నిత్యుడైన తండ్రి, సమాధానకర్త, మనందరికీ కూడా సమాధానం ఇచ్చే దేవుడు. మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ ఆనందాన్ని మనం జరుపుకుంటున్నామంటే దేవుడు మన పట్ల ఎంతో కృప చూపించి ఇంత అద్భుతంగా ఆనందంగా ఇంతమంది జన సమూహమందము కలిపి దేవుణ్ణి ఆరాధించుకునే ప్రార్థించుకునే ఈ క్రిస్మస్ ఆనందంలో మనందరినీ కూడా పాలు భాగస్తులు చేయాలి అనేటువంటి ఒకే ఒక్క మాటతో ఇంత అద్భుతంగా ఈ యొక్క ఈ ప్రాంతంలో ఈ క్రిస్మస్ ఆనందం జరుపుకుంటున్నాం. దీనికి కారకులు మన సమర్పణ గారిని బట్టి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. వారి సంఘాన్ని బట్టి ఇంత అద్భుతంగా ఒకరికొకరు సహాయ సహకారాలు అందిస్తూ, ముఖ్యంగా యోసేపు గారు ఉదయం నుంచి కూడా కనీసము ఒక్క క్షణము కూడా తీరిక లేకుండా నేను చూస్తూ ఉన్నాను. దేవుని పని అంటే ఎంత భారమో ఒక్కరూ కూడా ఏ పనిలోనూ కూడా వెనకంజ వేయకుండా ఎంతో శ్రమపడి ఆ యూత్ కుర్రవాళ్ళు అందరూ కూడా అద్భుతంగా ఈ క్రిస్మస్ ఆనందం ఇంత గొప్పగా ఆనందంగా సంతోషంగా జరగడానికి మనమందరం కూడా టీం అంటే ఐక్యత కలిగి ఉన్నాం కాబట్టి ఇంత అద్భుతంగా ఏ కార్యక్రమం అయినా సరే తలపట్టింది అద్భుతంగా జయప్రదం జరుగుతుందంటే అది కేవలము దేవుడి పట్ల ఉన్నటువంటి ప్రేమని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఈ గ్రీటింగ్స్ అనంతరము చక్కగా తల్లి పిల్ల హాస్పిటల్ డాక్టర్ గారు పిఎన్ రాజు గారు వచ్చి ఈరోజు మనకి దైవ సందేశం అందించడానికి వస్తున్నారు. మనమందరము కూడా ఆ యొక్క దైవ సందేశాన్ని విని ఈ క్రిస్మస్ ఆనందాన్ని మనమందరం కూడా అద్భుతంగా మన కుటుంబాల్లో మన సంఘాల్లో ఆనంద సంతోషాలతో మునిగి తేలాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి సేవకులను బట్టి అధ్యక్షులను బట్టి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను.
సెలవందనాలు దైవజనులు CH.SN.THOMAS గారు చక్కటి విషయాలను తెలియజేశారు. ఒకసారి చప్పట్లు కొడుతూ వారిని అభినందిద్దాం. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా.